మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
Hi, welcome to ManamTV. మనతో ఉన్నారు లావణ్య రాజతరం కేసులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నటువంటి శేఖర్ బాషా గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
ఒకే వాళ్ళది న్యాయ పోరాటం, మీదే పోరాటం?
నా పోరాటం వేరే అండి. నా పోరాటం B N S section sixty nine and sixty eight గురించి.
అంతేనా? ఓకే సరే, ఇవాళ సరికొత్త ఆధారంతో వచ్చానని ఇందాక మీరే చెప్పేశారు ఆడియన్స్ కోసం.
అందులో ఎస్
ఆధారం కోసం still audience are waiting.
yeah ఇంకొకటి, నిన్న నిన్న అంటే కొన్ని ఇంటర్వ్యూస్ చూస్తున్నప్పుడు చిట్టిబాబు గారు కావచ్చు, కృష్ణకుమార్ గారు కావచ్చు, సరే పెద్దవాళ్ళు అని ఒక మాట అన్నా నేనేం పెద్ద పట్టించుకోను, అదేదో విచక్షణారహితంగా ఆయన సుంకర మాట్లాడినట్టయితే వాళ్ళు మాట్లాడలేదు, కానీ వీళ్ళు ఏదో మాట్లాడారు కాబట్టి వాళ్ళకి సమాధానం ఒకటైతే చెప్పాలనుకున్నా. ఇతనికి ఎవరిస్తున్నారండి ఆధారాలు? ఎక్కడి నుంచి వస్తున్నాయండి ఆధారాలు? ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారండి? అసలు ఎవడండి వీడు? ఈ రెండు ప్రశ్నలకు నేను సమాధానం.
బేసిక్గా నా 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 డౌట్ కూడా చెప్పండి.
అది ఏంటంటే అసలు ఫస్ట్ ఎవడండి వీడు అన్నప్పుడు చిట్టిబాబు గారు ఎవరో, కృష్ణకుమార్ గారు ఎవరో, నేను కూడా అంతే. వాళ్ళు ఎలాగైతే మీడియా వాళ్ళు
అంటే వాళ్ళకి ఆధారాలు రావట్లేదు, మీకు వస్తున్నాయి కదా.
ఫస్ట్ పాయింట్ మాట్లాడడానికి ఎవడు అంటే వాళ్ళు ఎలా మాట్లాడడానికి మీడియా పిలిచారో మీరు కూడా నన్ను మీడియాలో అలా మాట్లాడడానికి పిలిచారు.
సరే ఓకే
ఇకపోతే నేను I bringing అభిప్రాయంతో పాటు ఆధారం కూడా నేను టేబుల్ మీదకి తీసుకొస్తున్నాను. I'm bringing a value addition to the table. ఈ ఆధారం నేను ఎట్లా తీసుకొస్తున్నాను అనేది అనేది ఎలా ఒకటే సి రాజ్ తరుణ్ నాకు ఆధారాలు పంపిస్తున్నాడా అనే దాని విషయంలో నేను రాజ్ తరుణ్ని ఒక వారం రోజుల తర్వాత చాలా ఇండైరెక్ట్గా కాంటాక్ట్ చేసి, అప్పుడు ఆయన బయటపడాలనుకోలే, ఎందుకంటే ఆయన ఫోన్ని
sir, yes, source source of evidence. అని కాదు, నాకు అంటే ఇప్పటి వరకు లేని క్లారిటీ ఇస్తున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను. మొదట రాజ్ తరుణ్ మిమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత ఈ యుద్ధం స్టార్ట్ చేశారా మీరు?
లేదు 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 అయ్యో మీకే తెలుసా ఆ విషయం, నేను ఇక్కడ ఇదే ఆఫీస్లో కూర్చొని ఎన్ని ఫోన్ కాల్స్ చేసి పర్లేదు లేదు లేదు సి నేను చెప్తే ఒక రకం, మీరు పక్క నుండి చూశారు కాబట్టి ఆ ఎఫ్ఐఆర్ కోసం నేను ఎంత కష్టపడ్డానో మీరే చెప్పాలి.
అంటే మీరు పోరాటం కాదు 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 మీ నోటితో చెప్పించారు అది ఆడియన్స్ కోసం.
నేను ఎందుకంటే మీరు పక్కన ఉన్నారు, ఇదే ఇదే ఆఫీస్లో నేను కూర్చొని ఆ ఎఫ్ఐఆర్ కోసం ఎంతమందిని సంప్రదించాను, ఎంత నెట్వర్క్ చేశాను అనేది మీకు తెలుసు. సో కాబట్టి ఆ ఎఫ్ఐఆర్కి అసలు చాలా కీలకమైనది ఎఫ్ఐఆర్ దీంట్లో మస్తాన్ సాయి మీద ఆవిడ పెట్టిన కేసు.
అది గుంటూరు సంబంధించిన ఎఫ్ఐఆర్.
సో అది నేను మొత్తానికి నా కాంటాక్ట్స్ తోటి నేను సంపాదించాను, అవుట్ ఆఫ్ my interest తీసుకొచ్చాను. అది బయట పెట్టకూడదు అనే అర్హత ఎవరికి ఉంది? ఎవరికి లేదు. అది వాళ్ళ విషయం కాదు, పబ్లిక్ డాక్యుమెంట్ అది. మీరు ఆ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అది పలానా చోట ఉందని తెలిస్తే మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు. అది మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరు చేయాల్సిన పని. ఎందుకంటే రాజ్ తరుణ్ చెప్పినప్పుడు అది నిజ నిజాలు నిర్ధారించకుండా ఒకళ్ళు నింద వేయడానికి మీరెవరు? సో తెచ్చుకోండి, చూడండి. నేను ఆ పని చేశాను, దానికి కూడా నువ్వెవరు అంటే
కానీ కేసును మలుపు తిప్పింది ఆ ఎఫ్ఐఆర్ అనే విషయం మీకు ఐడియా ఉంది కదా.
అది అది అంటే కోర్టులో అది పనికొచ్చింది. బట్ ఇంకా ఇట్లా ఇట్లా వచ్చి వాదిస్తున్నప్పుడు ఒక మాట అన్నారు వాళ్ళు. సరే వాళ్ళు ఎవరు అన్నదానికి నేను సమాధానం చెప్పాను. ఆధారాలు ఎక్కడి వస్తు నుంచి వస్తున్నాయంటే ఇది ఈ రకంగా ఎఫ్ఐఆర్లు కానీ ఇవన్నీ కూడా ఈ రకంగా సంపాదిస్తున్నాను తప్ప, ఇక phone calls phone calls and అలాగే రికార్డింగ్స్ అంటే రాజ్ తరుణ్ ఈవిడ బూతులు తిట్టిన ఆధారం ఏదైతే ఉందో, పచ్చి బూతులు తిట్టిన ఆధారం అది కూడా నేను కాదు.
అది ఎవరు ఇచ్చారు?
ఫస్ట్ రెండో రోజు మూడో రోజు అది యూట్యూబ్లో వైరల్ అయింది.
హ్మ్.
కాకపోతే బీప్స్ ఉన్నది, అది అందరికీ అందరికీ తెలుసు.
హ్మ్.
అది అది నేను కాదు తీసుకొచ్చింది, మీకు తెలుసు, బయట ఆటోమేటిక్గా వచ్చేసింది.
హ్మ్.
కాకపోతే నేను ఆ బీప్ వెనకాల ఏముంది అని చెప్పి కనుక్కోవడానికి ట్రై చేశాను.
హ్మ్.
అలాగే రాజ్ తరుణ్ కూడా ఇట్లా ఇగో ఇదండి ఎఫ్ఐఆర్ అని చెప్పి చూపించి వెళ్ళిపోయాడు. ఆ ఎఫ్ఐఆర్ వెనకాల ఏముంది అనే కుతూహలం నాకు ఎక్కువైపోయి నేను తీసుకొచ్చాను.
హ్మ్.
అలాగే బీప్ వెనకాల ఏముందని చెప్పి తెలుసుకోవడానికి నేను చాలా ట్రై చేశాను.
హ్మ్.
So one of the Raj Tarun close friends fans ఎవరో ఉన్నారు మరి మొత్తానికి ఆ గ్రూప్స్లో పట్టుకుంటే వాళ్ళు నాకు బీ ప్లస్ ఆడియో పంపించారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఓహో దీని వెనకాల కథ ఇది అని చెప్పి, అప్పటికి ఆల్రెడీ మీడియాలో అది వచ్చేసింది, నేను వచ్చి చూపించడం కాదు.
హ్మ్. హ్మ్.
బట్
కాదు, బీప్ లేని ఆడియో మీకు ఎవరు ఇచ్చారు?
అదే అంటున్నా, చెప్పా కదా, Raj Tarun one of the close friends of Raj friends fans వాళ్ళు నాకు అది అందజేశారు.
ఆ! Okay. రాజ్ తరుణ్ మీకు ఎప్పటి నుంచి పరిచయం?
మీకు మామూలుగా మీడియాలో ఎట్లా పరిచయం అంతే తప్ప.
హ్మ్. హ్మ్.
సో ఇలా వచ్చిన ఆధారం.
హ్మ్.
ఇకపోతే ఆ ఒక్క ఆధారం మాత్రమే నాకు రాజ్ తరుణ్ సైడ్ నుంచి వచ్చింది.
హ్మ్.
రాజ్ తరుణ్ కూడా కాదు, రాజ్ తరుణ్ సైడ్ నుంచి వచ్చింది.
ఓకే.
కానీ మిగతా ఆధారాలు చింటూ కాల్ కావచ్చు, మస్తాన్ సాయి కాల్ కావచ్చు, నా గుండె నీ గుండె కావచ్చు, తర్వాత ప్రీతి ఇవన్నీ కావచ్చు, ఇవన్నీ కూడా అసలు రాజ్ తరుణ్కి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజ్ తరుణ్ ఇవన్నీ వింటే షాక్ అయిపోతున్నాడు, ఏంటి ఎంత జరుగుతుందో నాకు తెలియకుండా నా వెనకాల అని చెప్పి.
హ్మ్.
సో మీరు కొంచెం తెలివిగా గమనిస్తే చింటూ ఆడియో కాల్, దాంట్లో చింటూ వాయిస్ ఎక్కువగా ఉంటుంది, ఈవిడ వాయిస్ తక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది రికార్డ్ చేసింది ఎవరు?
హ్మ్.
చింటూ.
హ్మ్.
అది అందరికీ అర్థమవుతుంది.
హ్మ్.
సో ఎందుకు రికార్డ్ చేశాడు అంటే రేపు ఫ్యూచర్లో ఈయన మీద కేసు పెడితే ఈయన సేఫ్ గార్డ్గా ఉండడానికి నేను అనుమతి తీసుకొని ఈవిడతో అన్నాను.
హ్మ్. హ్మ్. కాదు, ఇప్పుడు మీరు ఆర్జేగా ఎన్నాళ్ళ నుంచో ఉన్నారు ఇండస్ట్రీలో, మీడియా ఫీల్డ్లో ఉన్నారు. అసలు ఇన్ని ఇన్ని రికార్డులు చేసుకోవటం ప్రతిదాన్ని ఎవరికెవరికి నమ్మకం లేదు. ఇప్పుడు మీరు నేను మా చాలా మాట్లాడుకుంటామండి, ఎప్పుడన్నా ఫోన్లు పెట్టుకుని రికార్డ్ చేసుకుంటాం సహజంగా. ఏంటి ఈ రికార్డింగ్ల పరమం ఏంటి అసలు?
ఈ బ్యాచ్ అంతా అదేనండి. ఈవిడ తెలియకుండా ఆయన రికార్డ్ చేస్తాడు, ఆయనకి తెలియకుండా ఈవిడ రికార్డ్ చేస్తుంది, మస్తానికి తెలియకుండా చింటూ, చింటూకి తెలియకుండా లావణ్య, ఇలా రికార్డ్ అందరికి ఎవరు తెలియకుండా వాళ్ళు రికార్డింగ్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్. అంటే నమ్మకాలు బాండింగ్స్ అనేవి ఏం లేవు ఇక్కడ.
లేవు కాబట్టి అంటే అంతా నీవు నేర్పిన విద్య నిరదక్ష అన్నట్టు ఆవిడ ఫస్ట్ స్టార్ట్ చేసింది. వీళ్ళందరూ ఇంకా సేఫ్ గార్డ్గా ఉండడం కోసం ఎందుకైనా మంచిది. ఇప్పుడు రాజ్ తరుణ్ కూడా అది ఎందుకు రికార్డ్ చేశాడు ఆ రోజు?
ఉమ్.
ఆవిడ తిట్టిన బూతులు ఆవిడ కాసేపట్లో పోలీసులకి ఫోన్ చేస్తుంది, ఫోన్ చేసినప్పుడు వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు వీళ్ళు సమాధానం చెప్పుకోవడానికి ఏమైనా ఉండాలి కదా అని ముందుగానే రికార్డ్ చేసుకున్నారు.
ఉమ్.
వాళ్ళకి అలవాటు అయిపోయింది ఇది కాబట్టి వాళ్ళు షీల్డ్ రెడీ చేసి పెట్టుకున్నారు.
ఉమ్. ఉమ్.
అంతేగాని ఆవిడ ఎప్పుడో ఇలా వస్తుందని తెలిసి ముందుగా రికార్డ్ చేసుకునే అంత సీన్ లేదు అక్కడ. చాలా క్లియర్గా రికార్డింగ్ ఉంటే అర్థమైపోద్ది. సో ఇంకొకటి ఏంటంటే ఈ చింటూ ఆడియో రికార్డు చింటూయే ఇవ్వాలి, ఇంకెవరు ఇస్తారు?
ఉమ్.
మస్తాన్ సాయి ఆడియో రికార్డు మస్తాన్ సాయి ఇవ్వాలి, ఇంకెవరు ఇస్తారు?
ఉమ్.
వేరే ఛాన్స్ లేదు.
సో మీకు మస్తాన్ సాయి టచ్లోకి వచ్చాడు, చింటూ టచ్లోకి వచ్చాడు.
డైరెక్ట్గా కాదు, రకరకాల సోర్సెస్ ద్వారా.
ఆ. అదే అదే అదే
ఎందుకంటే నేను వాళ్ళ ఎఫ్ఐఆర్లు అన్నీ తీసుకొచ్చి నాకు వేరే రకంగా వచ్చిన కొన్ని
అంటే మేము కూడా బాధితులం అని చెప్పడానికి వచ్చారా లేక అట్టా?
ఎస్ మేము ఇప్పుడు చింటూ ఏం చెప్పాడంటే ఇండైరెక్ట్గా వచ్చి, భయ్యా మీరు నా గురించి డ్రగ్ పెడ్లరు ఏదో చెప్పేస్తున్నారు, నేను అలా అసలు ఏమి కాదు, ఒకవేళ నేనే అయ్యి ఉంటే నన్ను కూడా పోలీసులు అరెస్ట్ చేయాలి కదా అమ్మాయి కేసులో.
ఉమ్. ఉమ్.
అమ్మాయికి నలభై రోజులు చంచల్గూడ జైల్లో పెట్టినప్పుడు ఏ వన్ వచ్చి ఉన్నిత్ రెడ్డి, ఏ త్రీ వచ్చి ఇంకో అమ్మాయి ఎవరో ఉంది. మరి వాళ్ళిద్దరినీ అబ్స్కాండ్ అని రాశారు. సరే తర్వాత అయినా దొరికారా అంటే లేదు కదా, మేము మమ్మల్ని పట్టుకోలేదు, ఎందుకంటే ఆధారాలు లేవు అండ్ మా మా దగ్గర ఆవిడ ఉంది, ఎఫ్ఐఆర్లో ఉంది, కానీ ఆధారం లేకపోవడం వల్ల వాళ్ళు మమ్మల్ని ఏమీ చేయలేదు.
ఆ! చింటూ పేరు ఎఫ్ఐఆర్‌లో ఉంది. హ్మ్. హ్మ్.
నిజానికి ఈవిడే గోవా నుంచి ఢిల్లీ నుంచి తీసుకొచ్చి నాకు ఇస్తుంది తప్ప నేను తీసుకొచ్చి ఈవిడికి ఇవ్వడం అనేది ఆవిడ చెప్పినంత మాత్రం నిజమైపోదు కదా.
హ్మ్.
ఆవిడ ఏం చెప్పింది కన్ఫెషన్లో, నేను
హ్మ్. అంటే చింటూ ఈ విషయంలో తనే మస్తాన్ సాయిని పరిచయం చేశాడు. తను చాలా కీలక అంటే మొదటే షార్ట్ ఫిల్మ్ తీసినట్టున్నారుగా వీళ్ళిద్దరు.
అవును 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 అప్పటి నుంచి రిలేషన్ అయితే ఉంది. కానీ ఈ డ్రగ్స్ అనేది ఈవిడ గోవా వెళ్ళినప్పుడు అక్కడ ఒక డీజే పరిచయం, ఆ డీజేలో ఆవిడ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, మనకి మళ్ళీ ఇప్పుడైతే బుకాయిస్తుంది కానీ అప్పుడు చాలా క్లియర్గా ఇంటర్వ్యూలో ఒప్పేసుకుంది ఆవిడ, తర్వాత మానేశానండి అని చెప్పి. బట్ గోవా వెళ్ళిన వచ్చినప్పుడు అలాగే ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు కూడా ఈవిడే అక్కడి నుంచి తీసుకొస్తుంది, అక్కడ చింటూకి ఆవిడే ఇస్తుంది అన్నట్టుగా ఆ రోజు నాకు చింటూ చెప్పడం జరిగింది అనమాట. అది కూడా చాలా అదేదో సినిమా పక్కీలో మిమ్మల్ని కలవడానికి వే వేరే వాళ్ళు వచ్చి వేరే వాళ్ళు ఆయన చింటూకి ఫోన్ చేపించి ఇచ్చి, సో ఆయన మంచితనాన్ని ఆయన ప్రూవ్ చేసుకోవడం కోసం చెప్పాడు. సరే చెప్పు చింటూ అని అంటే నేనేమైనా తప్పు చెప్పాను అనుకుంటే నువ్వు కరెక్ట్ చేయి, నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అవి నాకు పెట్టు, అలాగే ఈఎంఐకి సంబంధించినవి ఖచ్చితంగా నువ్వు పెట్టు, నువ్వు జీవితంలో ఎన్నో చేస్తుంటావు మంచో చెడో తెలియక, బట్ ఇట్లాంటి ఒక డ్రగ్ మహమ్మారిని కనుక మనం లోపల పంపించగలిగితే మన జీవితంలో చేసిన ఒక మంచి పని అవుతుంది, అమ్మాయికి ఎగనెస్ట్గా ఉన్న ఏ ఆధారాలను పెట్టు అని చెప్పి నేను చింటూకి ఆ రోజు చెప్పాను.
హ్మ్.
చెప్పినప్పుడు మరి మళ్ళీ ఇండైరెక్ట్గానో ఎలాగో ఆడియో బయటకు వచ్చింది.
అంటే లావణ్య వల్ల ఇబ్బంది పడ్డాం అనుకున్న ప్రతి ఒక్కళ్ళు శేఖర్ భాషని కాంటాక్ట్ అవుతున్నారు.
ఎస్ ఎస్ అది
శేఖర్ భాషకు ఆధారాలు ఇస్తున్నారు. వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి రికార్డింగ్స్ అన్ని మీకు ఇస్తున్నారు.
అది ఎస్ సో మీరు
మీరు మీడియాకు వచ్చి బయట పెడుతున్నారు. వాళ్ళు డైరెక్ట్‌గా రాలేక మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు.
కరెక్ట్ కరెక్ట్ ఎందుకంటే ఇప్పుడు ఒక కార్తీక్కో లేకపోతే ఇంకొకరికి ఇస్తే మేబీ వీళ్ళు అంటే ఊరికే అంటున్నాను జస్ట్ ఏ వేరే మీడియా ఛానల్కి ఎవరికైనా ఇస్తే వాళ్ళు డబుల్ గేమ్ ఆడే అవకాశం ఉంది, ఇదిగోండి లావణ్య అని చెప్పి వాళ్ళకి ఇచ్చేసి ఆవిడ దానికి ఏదో సెల్ఫ్ డిఫెన్స్ చేసేసుకొని మళ్ళీ ఏదో చేసే అవకాశం ఉండవు.
అంతేనా మీరు చెప్పదలుచుకుంది? హ్మ్. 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 నా దగ్గర అయితే డబుల్ గేమ్‌లు ఉండవులెండి. హ్మ్.
నేను చెప్తున్నా బే బేసికల్లీ అంటే ఒకళ్ళని నమ్మారు జనాలు, నమ్మి వాళ్ళు వచ్చి ఇప్పుడు ఆ ప్రీతి ఉదయ్ కూడా కావచ్చు, ప్రీతి ఉదయ్ ఎవరు, మస్తాన్ సాయి ఎవరు, చింటూ ఎవరు, వీళ్ళందరూ కూడా లావణ్య బ్యాచే కదా.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ కూడా వదిలించుకొని పరిగెత్తి బయటకు వచ్చి బాబోమన్ను రక్షించండి ఈవిడ నుంచి అంటున్నారంటే ఈవిడ ఎంత పెద్ద డైనోసార్.
హ్మ్. అంటే మీరు అంటే లావణ్య రాజధాని ఇష్యూలో దూరటం వల్ల అనేక మందిని బయటకు తీసుకొచ్చేసి అనేక మంది నేను మిమ్మల్ని నమ్మేలా చేయగలిగి వాళ్ళ పోరాటం ఈ పోరాటంలో ఆ పోరాటాన్ని ఇన్వాల్వ్ చేయగలిగారా?
నేను ఏది చెయ్యాలి అని అనుకోలే, కాకపోతే ఎవరైతే నాకు ఎప్పుడైతే ఫోన్ ఫోన్లు చేస్తున్నారో వాళ్ళని నేను ఒకటే అడుగుతున్నా, భయ్యా మీరు ఇన్నాళ్ళు ఏదైనా తప్పులు చేస్తుంటే చేసి ఉండొచ్చు, ఒక్క రైట్ వల్ల మీ పాపాలు కడుక్కునే అవకాశం వచ్చింది అంటే వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు, మాది కాదండి ఈవిడే ఈవిడే గోవా నుంచి పట్టుకొస్తుంది ఈవిడే.
అదేలే. హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు మనకి పనతను వచ్చి చెప్పాడు కదా ఈ ఇంజక్షన్లు ఇవన్నీ కూడా తెప్పిస్తుంది అని చెప్పి, సో వాటికి కూడా ఈయన ఇదే చెప్పాడు, అసలు మాకు సంబంధం లేని మేము చేస్తాం, ఈవిడే తెప్పించుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అది మనకు ఉదయ్ కూడా చెప్పాడు నిన్న, ఇప్పుడు ఎక్కడ పోయినా ఆ శ్రీలంక పోయినా కూడా అక్కడ పోయి డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి.
హ్మ్.
సో ఇవన్నీ అగైన్ నేను చెప్పట్లా, వాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలే. చింటూ చెప్పిన మాట, మస్తాన్ సాయి మన దగ్గర చాలా క్లియర్గా చెప్పాడు,
హ్మ్. అవును.
కరాటే కళ్యాణ్ గారితో చెప్పాడు.
తర్వాత ఉదయ్, వీళ్ళందరూ ఎవరు? ఆవిడ శిబిరం నుంచి వచ్చిన వాళ్ళే ఆవిడ గురించి చెప్తున్నప్పుడు నేనెవరిని టుంబి గారిని, వాళ్ళు వచ్చి just they are standing behind me, and నేను దానికి
So you given clarity proof.
అంతే అంతే.
అరే you still waiting audience sir ఇవాళ.
ఓహో అదే ఓకే. సో ఇప్పుడు ఇప్పటిదాకా మనకు తెలిసిన క్యారెక్టర్స్ ఏంటి? ప్రీతి ఉదయ్, మస్తాన్ సాయి, చింటూ, వీళ్ళందరూ కూడా ఆవిడ గురించి చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. షరీఫ్ ఎవరైతే ఉన్నాడో, ఎవరు షరీఫ్? ఇప్పుడు మన విజయవాడలో రీసెంట్గా డ్రగ్స్ కేసులో నిందితుడిగా ఉన్నాడు, ఏ వన్ ఏ టూ మన మొత్తానికి.
ఈ కేసులో కూడా ఉన్నట్టున్నాడు. ఏ టూనా ఏ త్రీనా?
దాంట్లో ఇప్పుడు మస్తాన్ సాయిని కూడా అదే దీంట్లో ఏ ఫైవ్గా చేర్చడం జరిగింది.
అమ్మా ఏ ఫైవ్గా అతను అరెస్ట్ చేశారు ఇప్పుడు.
సో కొంతమంది పెడ్లర్స్గా చేశారు, బట్ మస్తాన్ సాయిని ఓన్లీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కేటగిరీలో, అంటే ఇక్కడ దొరుకుతాయి పోరా, ఢిల్లీలో దొరుకుతాయి పోయి తెచ్చుకోరా అని చెప్పిన దానికి ఆయన్ని పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. బట్ మస్తాన్ సాయిగా సమాచారం ఎవరు ఇచ్చారు? అగైన్ లావణ్య. ఎందుకంటే అదే అంటున్నా, కొన్నాళ్ళ క్రితం లావణ్య ఢిల్లీ నుంచి కదా పట్టుకొచ్చింది, ఆ అడ్రస్సే ఈయనకి చెప్పింది, ఈయనేమో వాళ్ళకి చెప్పాడు.
మరి లావణ్య కేసులో లేదుగా.
సో వాళ్ళని పట్టుకెళ్ళారు, ఈయన పట్టుకెళ్ళారు. మరి
అంటే మీరు మస్తాన్ సాయికి ఇంటేస్తున్నట్టుంది ఈ మాట చెప్పని.
మస్తాన్ సాయి ఇప్పుడు వినే పరిస్థితి కూడా లేడు కదా, మస్తాన్ సాయిని కలవాలంటే ములాఖత్లో వెళ్ళాలి మనం.
అదే
సో నేను అనేది అదే. సో మస్తాన్ సాయికి చెప్పింది
అంటే అట్ట నా ఉద్దేశం నా ఉద్దేశం నా ఉద్దేశం వినండి. అదే చెప్పడానికి అవకాశం ఎలా ఉంటుందో శేఖర్ బాషా చూపిస్తున్నాడు అని, నా మార్గం చూపిస్తున్నాడు అని.
అదే అదే అంటున్నా. ఇప్పుడు ఏంటంటే ఆ షరీఫ్ అనే అతనికి కూడా ఈవిడికి ఉన్న సంబంధం ఏంటి నేను మీకు ఇప్పుడు ససాక్ష్యంగా నిరూపించబోతున్నాను.
నువ్వు మళ్ళీ గౌతమిని తీసుకొచ్చి దీంట్లో కలుపు.
సో దీని నేపథ్యం చెప్తాను మీకు. ఈ షరీఫ్ మస్తాన్ సాయి మీద రేప్ కేసు పెట్టింది, అలాగే షరీఫ్ మీద కూడా రేప్ కేసు పెట్టిందని ఆయన చెప్తున్న మాటల్లో తెలుస్తుంది. షరీఫ్ మీద, మస్తాన్ సాయి మీద, ఇంకా కొంతమంది మీద, ఇంకో ఇద్దరు ముగ్గురు మూడు ఏదో కేసులు పెట్టిందట. నార్సింగ్ పిఎస్ సేమ్ అగైన్ అక్కడ అది పెట్టగానే అలా కేసు అయిపోతుంది అక్కడ ఆవిడ.
అదే నార్సింగ్ పిఎస్ ఏమన్నా?
సో ఆ టైంలో ఇది ఏ టైం అంటే కరెక్ట్గా రెండు వేల ఇరవై మూడు మేబీ ఏప్రిల్ ఈవిడ కేసు పెట్టింది కదా మస్తాన్ సాయి మీద, రేప్ అండ్ అటెంప్ట్ మర్డర్ పెట్టిన టైంలో మస్తాన్ సాయి తప్పించుకొని తిరుగుతున్నాడు, ఏదో బెయిల్ గీలు వచ్చిన తర్వాత మళ్ళీ పోలీసుల దగ్గరికి వెళ్ళి కనబడదాం అని చెప్పి.
అవును,
ఆ టైంలో వీళ్ళిద్దరూ మస్తాన్ సాయి ఫ్రెండ్స్, ఎవరు షరీఫు, ఇది విజయవాడ గుంటూరు గుంటూరు సుభాని హోటల్, విజయవాడ సుభాని హోటల్ అనుకుంటా, గుంటూరు సుభాని హోటల్, ఆ సుభాని హోటల్లో వీళ్ళందరూ మంచి దోస్తులు.
గుంటూరు సుబాని హోటల్.
సో
ఆ సుబాని హోటల్ అబ్బాయి కూడా ఉన్నాడు ఏటుగా.
అయితే ఈ షరీఫ్ అనే అతను మస్తాన్ సాయికి ఏదో రకంగా సహాయం చేద్దామనో లేకపోతే అసలు ఏంటి కథ తెలుసుకుందామనో డైరెక్ట్గా ఇస్నాపూర్లో ఉన్న వీళ్ళ ఇంటికి వెళ్ళాడు. లావణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నని కలవడం జరిగింది. వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుతున్న సంభాషణ ఇది.
ఒక పిల్ల ఉన్నది గౌతమి.
మళ్ళొకసారి క్లారిటీ ఇద్దాం సార్, ఒక నిమిషం ఆపండి.
గౌతమి ఉదయం వాళ్ళ బ్యాచ్.
ఇప్పుడు మొన్న విజయవాడలో అరెస్ట్ అయినటువంటి, అంటే మస్తాన్ సాయి అరెస్ట్ అయిన కేసులో నిందితుడిగా ఉన్నటువంటి షరీఫ్, ఎప్పుడైతే మస్తాన్ సాయి మీద గతంలో పాత రెండు వేల ఇరవై మూడులో కేసు పెట్టినప్పుడు ఆ షరీఫ్ వాళ్ళ అమ్మ నాన్ని, ఏది లావణ్య వాళ్ళ అమ్మ నాన్ని ఇస్తాన్పూర్లో కలిసినప్పుడే, Isnapur అదే పటాన్ చెరువు దగ్గర
ఇస్తాన్బుల్ కాదు, is Isnapur పటాన్ చెరువు దగ్గర వాళ్ళ సొంత ఇంట్లో వెళ్ళి కలిసి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడిన మాటలు అప్పుడు మనకు తెలుస్తున్నది ఏంటి?
అంతేగా.
ఇప్పుడు జరిగిన విషయాలు మీకు తెలియదు.
అది గుంటూరులో అమ్మాయి రేప్ కేసు పెట్టింది అబ్బాయి మీద, సాయి అనే అబ్బాయి మీద. అలా టెస్ట్లు ఏమి వేయకుండా పరిగెత్తుకుంటూ వచ్చేసింది మళ్ళీ హైదరాబాద్. ఇల్లు లేక సాఫ్ట్వేర్ అండి,
ఏం చేస్తారు తను? డ్యూటీ ఏం చేస్తారు?
సో గుంటూరులో రేప్ కేసు పెట్టినప్పుడు రేపు అయిందనే నిర్ధారణ కోసం మెడికల్ టెస్ట్కి వెళ్ళాలి కదా, రేప్ కేసు పెట్టి టెస్ట్ లేకుండా పారిపోయి వచ్చేసింది.
పోలీసులు ఎట్టుకున్నారు
అంతే, లేడీస్ కదా.
సాఫ్ట్వేర్ కంపెనీ వీళ్ళది, సాయి అనే అబ్బాయి వాళ్ళది,
ఎవరిది? ఓకే, లావణ్యతో ఎలా పరిచయం?
గోవాలో.
ఎవరు పెళ్లి
వినండి, ఇది వినండి ప్రశాంతంగా,
ఇదే ఆడియో వీడియో అతని హిడెన్ ఫోల్డర్ లో ఎనిమిది
సో షరీఫ్ అప్పుడే ఫస్ట్ కలవడం వీళ్ళ అమ్మ నాన్న కలిసినప్పుడు, అంటే మీ అమ్మాయి మాకు తెలుసు అని చెప్పడం కోసం ఆ అమ్మాయి వాయిస్ రికార్డ్ ఒకటి ప్లే చేస్తున్నారు. ఇవాళ పొద్దున్నే నాకు మీ అమ్మాయి ఒక వాయిస్ మెసేజ్ పెట్టిందండి, ఆ వాయిస్ మెసేజ్ ఇది అని చెప్పి.
వందల యాభై ఉన్నాయి. అతను ఇప్పటి వరకు ఎంతమంది అమ్మ
ఎవరు పెళ్లి
వినండి, ఇది వినండి ప్రశాంతంగా.
ఇదే ఆడియో వీడియో అతని హిడెన్ ఫోల్డర్ లో ఎనిమిది వందల యాభై ఉన్నాయి. అతను ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలతో తిరిగాడు, ఎంతమంది అమ్మాయిలతో ఏం చేశాడు?
సరే, నాకు ఒకటి అర్థం కాదు అంకుల్, అబ్బాయి తిరుగుతాడు, సాయి అనే అబ్బాయి.
ఏ అబ్బాయి?
ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, ఒకవాడిగా ఫర్ అనుకుందాం మనం, ఒక అబ్బాయి ఓకే, తన పర్సనల్ లైఫ్ తంది.
అవును, మగవాడు కాబట్టి అవును, తెలుగు. అవునవును. ఇప్పుడు నువ్వు
ఈ అమ్మాయి వెళ్ళి తన ట్యాబ్ లో ఉన్న వీడియోలు తీసుకొని నేను మీడియాకి ఇస్తాను, నువ్వు ఎలాంటి వాడు నేను మీడియాకి చెప్తానంటే
ఎంతగా ఇంతగా కాదమ్మా.
సో ఇది ఈ బెదిరింపు ఆ రోజు నుంచే ఉంది. ఇవాళ ఆయన ఫోటోలో ఎనిమిది వందల యాభై బయటపడ్డాయి, అవన్నీ కూడా మీడియాకు వచ్చింది అనేది ఆ రోజు నుంచి బెదిరిస్తున్నది. ఇవాళ సాయి ఎప్పుడైతే బయటకు వచ్చి చెప్పాడో వెంటనే అదే జరిగిపోయింది. సో ఆయన పర్సనల్ వీడియోలు ఈవిడ తీసుకొని అప్పటి నుంచి బెదిరిస్తూ ఇట్లా పెట్టుకుంది. ఇంకా ప్రతి ఒక్కరికి బ్రేకింగ్ పాయింట్ ఉంటుంది. ఇప్పుడు ప్రీతి ఉదయ్ ఎలా బరస్టే బయటకు వచ్చారో అలాగే మస్తాన్ సాయి కూడా బరస్టే బయటకు వచ్చాడు. ఇంకేమైతే ఏమని చేసుకో అని చెప్పి.
ఇప్పుడు ఎవడు తప్పు చేసిండో మనకి తెలియదు, నీకు తెలియదు, నాకు తెలియదు. బట్ ఇంతకాడికి ఎందుకు వచ్చింది అసలు మ్యాటర్?
అదేగా మాకు అర్థం కాదు. ఏం కావాలంటే పెళ్లి కావాలంట సాయితో, ఆ పెళ్లి కావాలంట.
సాయితోటి
మరి ఇది రాస్తుందంటే మా అన్న, మా తమ్ముడు. అదే అంటే ఇప్పుడు ఏం చేయాలి?
ఇవాళ కేసు పెట్టింది రాజధాని మీద భర్తని.
తనేమో మీకు చెప్పేదాన్ని
సేమ్ ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఎలా అయితే రాస్తారు నా భర్త కావాలని కేసు పెట్టిందో సేమ్ నేను ఇదే చెప్తున్నా. షీ టీమ్స్లో జరిగింది ఎవరు బయట షీ టీమ్స్లో ఒక ఆఫీసర్ వచ్చి మనకి ముందుకు ధైర్యంగా సాక్ష్యం చెప్తే ఇదంతా అయిపోద్ది. బట్ అయినా పర్లేదు, ఆవిడ షీ టీమ్స్లోకి వెళ్ళి కేసు పెట్టి ఎవరు మస్తాన్ సాయి నాకు కావాలని చెప్పి చేసిన రచ్చ అదే టైంలో వీళ్ళ మీద కూడా కేసు పెట్టింది. ఎందుకంటే వీళ్ళు ఆయనకి సపోర్ట్గా వచ్చారని చెప్పి వీళ్ళని వదిలించడానికి ఇతని మీద కూడా రేప్ కేసు పెట్టింది.
ట్విట్టర్లో ట్వీట్ చేస్తుంది, ఇలాగ నాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఆ అబ్బాయి ఇలా ఎనిమిది వందల యాభై, వాళ్ళ ఫాదరు గుంటూరు ధర్మకర్త, మస్తాన్ దర్గా తెలుసు, కాళీ మస్తాన్ బాబా దర్గా, అది దాని ధర్మకర్త ఆయన వాళ్ళ ఫాదర్ గారు. అది తల తీసినట్టుంది వాళ్ళకి.
నువ్వు షరీఫ్ అంటే మన లావణ్యకి తెలుసా?
మొన్న కదా వచ్చాం.
ఎందుకు తెలియదు అంకుల్? నేను కాల్ చేస్తాను, అదే వింటారా?
రేపు ఏం కాదు.
సో నీవు నీకు మా అమ్మాయి నిజంగా తెలుసా, ప్రూఫ్ ఏంటని ఆయన అడుగుతున్నాడు వాళ్ళ నాన్న. ఇప్పుడు నేను ఫోన్ చేసి మాట్లాడతాను వినండి అంటే షరీఫ్కి లావణ్య లావణ్యకి షరీఫ్ కాల్ చేస్తున్నాడు.
అవునవును అవును.
హలో
హలో అన్విక,
హలో షరీఫ్ చెప్పు షరీఫ్.
అన్విక ఏంటి అన్విక వాయిస్ క్లిప్ ఏంటి,
ఆ పొద్దున ఒక ఇష్యూ అయిన ఉండే కదా షరీఫ్,
ఏమైంది పొద్దున్న? అదే అసలు ఇప్పుడు ఏం కావాలి అన్విక, అసలు నాకు అర్థం కావట్లేదు నాకు.
చెప్పు షరీఫ్. ఫస్ట్ సాయినే వచ్చి అటెండ్ అవ్వమను షరీఫ్, ఎందుకు దాక్కొని తిరుగుతున్నాడు? దాక్కొని తిరిగితే ఎలా వచ్చింది షరీఫ్?
అదే ఇప్పుడు సాయి దగ్గర ఉండి ఏం కావాలి నీకు చెప్పు నార్మల్గా.
అతన్నే అడుగు ఏం చేస్తే న్యాయం వస్తుందో.
మరి రాస్తా ఉన్నాడు కదా, మరి రాస్తా
రాస్తానేంటి, మేము ఒక ఇంట్లో ఉంటున్నాము, అదే నిజం, అదే తెలుసు అందరికి.
అర్థమైందా ఇక్కడ?
రాజ్ తరుణ్తో కలిసి ఇంట్లో ఉంటుంది మాత్రమే నిజం, అంతకు మించి రిలేషన్ ఏంటన్నది.
సాయి కావాలంటున్నావు కదా, మరి రాజ్ తరుణ్ ఉంటున్నావు కదా అంటే రాజ్ తరుణ్తో ఉండడం ఏంటి, రాజ్ తరుణ్తో ఉండడం ఏమిటి, రాజ్ తరుణ్తో ఇంట్లో ఉంటున్నావు అంతే, ఇంకేం లేదు. ఇలా మాట్లాడితే షరీఫ్ నాకు నీ మీద కోపం వస్తుంది కూడా అంటుంది అనమాట.
చెప్పిస్తే మాత్రం ఇంకా నువ్వు ఇప్పుడు ఇలాగే మాట్లాడితే షరీఫ్ ప్లీజ్ షరీఫ్.
అదే మరి నా మీద కేసు పెట్టావు కదా ఆల్రెడీ, రేప్ కేసు, షరీఫ్ మస్తాను.
అదో ఒకసారి ఏ పోలీస్ అతనికి వచ్చిందో అదే నంబర్ కి కాల్ చేసి అడుగు.
సరే సర్లే అన్విక జాగ్రత్త.
ఓకే, నువ్వు కూడా జాగ్రత్త షరీఫ్.
అర్థమైందండి ఇంకా చాలా అండి. నా మీద నన్ను చింటూ అనే వ్యక్తి మోసం చేశాడు, రేప్ చేశాడు, ఇలా చంపాలని చూస్తున్నాను చెప్పి కేసు
అదే అప్పటికే కేసు పెట్టింది.
చింటూ మీద కూడా రేప్ కేసు పెట్టింది.
వాళ్ళు అర్థం చేసుకున్నారు పోలీసు వాళ్ళు, ఈ అమ్మాయి ఇలాగే కేసులు పెడతా ఉంటుంది అని. షీ టీంలోకి వెళ్ళాము, నన్ను కోసారు, వీళ్ళు ముగ్గురు పారిపోతున్నారు కూడా వదిలేసి, ఇలా సిగరెట్తో కాల్చారని చెప్పి దెబ్బలు చూపి అమ్మ అంటే దెబ్బలు లేవు, తొందర పని తొందర పని అని చెప్పి నాకు వచ్చేసారు. అదో ఎందుకంటే అమ్మ ఏదైనా జరిగితే ఆ సాయి అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతారు అమ్మ. పరువు వాళ్ళు ఇంకెలా అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల నుండి గుంటూరులో వాళ్ళు ఉంటున్నారు, పుట్టి పెరిగింది మొత్తం. అర్థం అర్థం చేసుకోండి, ఒక నలభై సంవత్సరాల నుండి.
మేము కూడా ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడనే అదే రూము మాకు.
తెలుసమ్మా నాకు తెలుసు, మొత్తం తెలుసమ్మా, తెలుసమ్మా తెలుసమ్మా మొత్తం తెలుసు. అది ఆయన నలభై సంవత్సరాల నుండి గుంటూరులో ఎంత పేరు ఉండాలమ్మా.
అంతే.
అదే ఒక అబ్బాయి మీద రేప్ కేసు అంటే మీకు తెలుసుగా అమ్మా ఎంత భారం. సరే చేశాడంటే ఒప్పుకోవచ్చమ్మా, చేయనుకుండా నేరానికి అబ్బాయి శిక్ష పడతా, ఇల్లు వదిలేసి ఆఫీసులు వదిలేసి పారిపోయేదమ్మా రోడ్ల మీద.
పాపం వాళ్ళ అమ్మ నాన్న వింటున్నారు, గొడవ పడట్లేదు.
ఆఫీస్ వదిలేసి పారిపోయి
ఆమెకేం హక్కు ఉందా?
రేప్ చేశాడంట కదా సాయి ఎప్పుడు చేశాడంటే
ప్లాట్ఫామ్ మీద పడుకున్నాడంట కొన్నాళ్ళు సాయి.
అదే.
గుంటూరు తను రూమ్ తీసుకొని తన రూమ్ ఏందా అంటే ఓపెన్ చెప్తున్నాను మీకు. సాయి రావాలి, డైలీ ఉండాలి తనతో. ఉండకపోతే సాయి ఎదుర్కొంటే ఏం చేయదు. సాయి పక్కకి వెళ్ళి అనుకున్నా వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, మీ అమ్మాయి వీడియోస్, మీ అబ్బాయి వీడియోస్ మీ దర్గా మూతిచ్చేస్తాను, మీ రోడ్డు మీద అడుక్కు తింటారు,
ఇది బ్లాక్మెయిల్ ఫస్ట్ నుంచి.
పాపం తగులుతుంది కదా.
ఊరేసుకుంది,
ఆ ఎనిమిది వందల యాభై వీడియోలు పెట్టుకొని ఇదే బ్లాక్మెయిల్ అనమాట.
గడ్డం పగిలింది, అది బరువు అక్క ఆ మనిషి కొంచెం భారీ పర్సనాలిటీ.
అయినా అట్లా చేయొద్దు కదా, మనం బతికేది.
మీకు అది వినిపిస్తాను, అది వీడియో కూడా చూపిస్తాను ఆగండి. అబ్బాయి చనిపోయే ముందు తీసుకున్న వీడియో. అసలు మాకు మైండ్ పనిచేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే ఆ ఎనిమిది వందల యాభై వీడియోలు ఎనిమిది వందల యాభై మంది అమ్మాయిలు కాదు,
సరే వెళ్ళి మాట్లాడదామంటే అట్లా
ఆ ఉరి తీసుకుంటున్నప్పుడు చెప్పిన వీడియోనే కదా.
ఆయన చిన్నప్పటి నుంచి ఉన్న
ఏం చేయమంటారు చెప్పండి?
లేదంటే అతని జీవితాన్ని నాశనం చే-
పది ఇరవై మందితో ఉన్న వీడియోస్ మరి మొత్తానికి.
అమ్మాయి వీడియోస్ పట్టుకుని బెదిరిస్తుంది అమ్మాయిని.
ఆమె వీడియో దీనికి ఎక్కడి నుంచి వచ్చినాయి?
సాయి అనే ఫోన్ లో వాళ్ళిద్దరు పర్సనల్ గా ఉన్న ఫోన్ లో నిద్రపోతుంటే సైలెంట్ గా ఫోన్ తీసుకొని అది ట్రాన్స్ఫర్ చేస్తుంది.
ఆ, అవును అదే
వీళ్ళు చెప్పేదంటే ఇద్దరే యాక్చువల్గా.
నాకుంటది కదా.
ఫింగర్ ప్రింట్
ఆ, ఇంకా ఎట్లా జరుగుతుంటాయి ఇంకా.
నిద్రపోతున్నా కానీ ఫోన్ జాగ్రత్తగా కాపాడుకోవాలి.
అదే చాలా ఇంపార్టెంట్. అసలు లావణ్య ఉదంతంలో మనం అందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన పర్సనల్ డీటెయిల్స్, మన ఫోను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. పెద్ద పాఠం ఇది జనాలందరికీ కూడా.
<chuckles>
ఎవరన్నా సరే కొత్తగా మన దగ్గరికి వస్తే వాళ్ళకి అందరికీ అని చెప్పి బోళాగా అన్నీ చెప్పేయడము ఇలాంటివి చేయకూడదు.
హ్మ్.
వీలైనంత వరకు keep your personal details with you only, అంతే.
హ్మ్. హ్మ్.
అదే నువ్వేదో పూర్వాశ్రమంలో నీకు ఒక ఐదారు మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నాడు, ఏ నేను ఐదారు మందితో తిరిగాను తెలుసా అని చెప్పి అని చెప్పుకున్నావు అనుకో, ఆహా అదే చెప్తున్నా, అలా అలాంటివన్నీ కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళు వెంటనే ఇది చేస్తారనమాట.
నాది ఓపెన్ సార్. నా ఫోన్‌కి లాక్ కూడా ఉండదు. ఆ! ఆ! హ్మ్.
సో ఎనీవే,
హైదరాబాద్ సాయి వాళ్ళ ఇంటికి ఎత్తుకుపోవడానికి తనే చెప్పింది, ఫోన్ చేసి ఇక్కడ ఉన్నాడు తీసుకెళ్ళిపోండి వచ్చాను. అంత అవసరం అమ్మా? రెండు రోజులు రోడ్డు మీద పడుకున్నాడు ప్లాట్ఫామ్ మీద. న్యాయం కావాలంట కూతురికి. ఇప్పుడు ఇందాక అడుగుతున్నా కదా ఏం కావాలని, న్యాయం కావాలంట. అబ్బాయికి పెళ్ళైందని తెలుసు, తొమ్మిది సంవత్సరాలు అబ్బాయి ఉన్నాడని తెలుసు, ఆయన న్యాయం కావాలంట. అమ్మాయి కంటే డివోర్స్ ఇచ్చేసి అని చేసుకోవాలంట.
కొంపలు కూల్చడం అంటారు దీన్ని బేసికల్లీ.
రాస్తాను తమ్ముడు వింటున్నారుగా మీరు, రాస్తారు అది. మరి ఏం చెప్పండి చెప్పండి. లంజా కొడక, లంజా కొడక చెప్తున్నా విను, ఒక వన్ అవర్ మ్యాక్స్ వచ్చి నా కాళ్ళు పట్టుకుంటావు. వెళ్ళి కేసు పెట్టింది నా మీద నర్సింగ్ కేసులో.
షరీఫ్ని
మంచిగా చెప్తుంటే ఇదిగోండి పాపం ఎందుకు ఇప్పటికి లేట్ ఏం కాదు, వెళ్ళి అమ్మాయి కాళ్ళు పట్టుకోమ్మా, అమ్మాయి పర్సనల్ ఏ తండ్రి ఊరుకుంటాడండి. ఇప్పుడు మీ కూతురి మీకు పెడితే ఎలా ఉంటుంది అండి?
ఎవరు ఎవరు చూపించింది ఇప్పుడు?
బ్లాక్ మెయిల్ మాకే కడుపు వచ్చింది నాకు.
కానీ సార్ ఒక్క నిమిషం, ఒక మాట ఆపండి.
ఇవేంటంటే
నేను మొత్తం కేసుల్లో అత్యధిక బూతులున్న కేసు ఇదే.
నేను మీడియాలో దాదాపు రెండు దశాబ్దాల నుంచి పనిచేస్తున్నాను.
సార్ బూతులు సరే బూతులు వినడం ఓకే, కానీ ఆ పిక్చర్స్ అంటే ఫోన్ ఎంతసేపు ఫోన్, నీ ఫోన్లో లాక్కోవడం, నీ ఫోన్లో ఉండేవి తీసుకోవడం, బాటిని పెట్టుకొని బ్లాక్మెయిల్ చేయడం, ప్రతి ఒక్కరిని ఇదే పని చేసింది అమ్మాయి. మీరు గమనించండి, ప్రీతి ఉదయం వచ్చి మనకేం చెప్పారు? ఉదయ్ ఫోన్ గుంజుకొని ఉదయ్ ప్రీతిని బ్లాక్మెయిల్ చేసింది, చింటూ ఫోన్ తీసుకొని చింటూని బ్లాక్మెయిల్, మస్తాన్ ఫోన్ తీసుకొని మస్తాన్ని బ్లాక్మెయిల్, ఇలా ఇదే అందరి ఫోన్లు, ఫోన్లో ఉన్న గుట్లు తీసుకోవడం, ఇది చేయడం.
ఇప్పుడు ఇక్కడ చెప్తున్నాడు.
సరే అదే అంటున్నా, ఆయన ఆయన చెప్పినట్టు ఆయన పర్సనల్ ఏవో ఆయనకున్న ఇరవై మందో ముప్పై మందో లేకపోతే ఇద్దరో ఎంతో ఆయన గర్ల్ ఫ్రెండ్కి సంబంధించి ఆయన డీటెయిల్స్ ఆయన పర్సనల్ పెట్టుకుంటే అవి తీసుకు
అంటే ఎవరైనా సరే సార్, ఎవరు బాధితులు వాళ్ళు చెప్ వాళ్ళు కేసు పెడితే వేరు. కానీ
అదే కదా ఇప్పుడు వాళ్ళు అన్యాయం జరిగిందని వాళ్ళు ముందుకు వచ్చి పెడతారు. కానీ దారుణం ఏంటంటే అవి తీసుకుని వాళ్ళ అమ్మ నాన్నకి పోస్ట్ చేస్తుందట.
ఇప్పుడు మొన్న కూడా మస్తాన్ సాయి విషయంలో ఏదో ఆస్ట్రేలియా అమ్మాయి ఫోటోలు వేశారు బయట మీడియాలో. ఆస్ట్రేలియా అమ్మాయి వచ్చి నన్ను మస్తాన్ సాయి మోసం చేశారంటే ఇది వ్యాలిడ్ క్వశ్చన్, అది ఖచ్చితంగా మీడియాకు అవసరం.
అది కరెక్ట్,
ఒక అమ్మాయి వచ్చేసి నన్ను మోసం చేశారంటే అవసరం.
అదే
కానీ ఆ అమ్మాయి స్పందించకుండా మనకే అవసరం. ఇప్పుడు లావణ్య మీడియా ముందుకు రాకుండా ఉండుంటే లావణ్య విషయం కూడా చర్చకు అనవసరం మనకి.
అవును అంతే.
ఎంత కొంత ఇంత డబ్బు కొంత డబ్బు ఇస్తే మళ్ళీ గోవాను ఏటో టూర్.
ఎవరు ఎవరు చూపించింది ఇప్పుడు?
బ్లాక్ మెయిల్ మాకే కడుపు వచ్చింది నాకు ఇలాగని.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎంత కొంత ఇంత డబ్బు కొంత డబ్బు ఇస్తే మళ్ళీ గోవాను ఏటో టూర్లు వాళ్ళని వీళ్ళని వేసుకొని టూర్లు తిరగాలి.
అంటే మీరు వచ్చి మీరు వచ్చి స్టేషన్లోకి వచ్చి
అదే
సో వాళ్ళ అమ్మకి తెలుసు ఈవిడ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొని ఆ గోవా డబ్బులతో గోవా పోయి అక్కడ
అంటే వాళ్ళ అమ్మకి సంబంధించి రెండో కాలు బయట పెడుతున్నారు మీరు ఇప్పుడు.
అది.
చెప్తే మేము బతికి బయటపడతామండి, లేదంటారా మేము యాక్షన్ తీసుకుంటే మాత్రం అందరూ డిస్టర్బ్.
మమ్మల్ని బతకనిస్తుందా? మమ్మల్ని బతకనేదిగా.
అది
సో మీరు వచ్చి చెప్తారా అంటే మేము చెప్తే మమ్మల్ని బతకనిస్తుందా? మమ్మల్ని బతకనివ్వదు.
మీకేం సంబంధం, మీరు ఎందుకు వచ్చినారు అని అంటారు. ఇదంతా తల్లిదండ్రులు పిలిపిమని
అది తరుణ్ కూడా మంచోడమ్మా పాపం.
చాలా బంగారం
తరుణ్ కూడా మంచోడు మా
చాలా మంది
పాపం తన కెరియర్ అంతా దెబ్బతింటది.
ఆల్రెడీ దెబ్బ తినింది అంకుల్. తనకి కూడా బ్లాక్ మెయిల్ చేస్తుంది. లంజా కూడా ఎవరు ఎవరు పడతారా
ఏంటి సార్ బాగా
చాలా
మంచోడు పాపం. నేనే చూస్తాను కదా, వాళ్ళ పేరెంట్స్ కూడా మాలాగానే సైలెంట్ పర్సన్.
నేను అదే అనుకుంటున్నాను.
అమ్మ? లేదమ్మా, ఒక చిన్న మాట వినండి అమ్మా.
లక్షలు లక్షలు అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా మమ్మల్ని నాశనం చేసి
ఇగో ఇగో ఈ చేతిలో డబ్బులు ఉండి చూస్తున్నా. కోవిడ్ అప్పుడు చిన్న కోవిడ్ కరోనా అప్పుడు ఇగో
అదేలేండి అమ్మా,
క్యాంటీన్ అని పెట్టిందా? క్యాంటీన్ డబ్బులు పంపుతూనే ఉన్నాం.
క్యాంటీన్లో లా చేసింది, ఇండియన్ ఎయిర్లైన్స్ అని చదివింది, ఎన్ని లక్షలు అప్పుడు. అసలు మాది ఏం లేదు తెలుసా, ఇప్పుడు కష్టం మీదనే ఆశ
అదే అదే అమ్మా, ఎవరు రాలే అమ్మా, ఏం
అదేలేండి, అర్థమవుతుంది.
అర్థమైందా షరీఫ్? మేము ఇప్పుడు మేము కష్టం మీదనే మాకు.
ఏడో మాకండి అమ్మా. ఇప్పుడు ఎందుకంటే అమ్మ ఒక మాట చెప్పేది వినండి, నాకు తల్లి ఉంది
కొత్త డబ్బులు పాత డబ్బులు కానించి ముప్పై లక్షలు ఇచ్చుకొని వచ్చాను అంకుల్ కూడా తెలియకుండా.
తెలుసు అంకుల్, నేను అదేగా చెప్తుంది.
గోవాలో ఉన్నా అంటే అక్కడ ఉన్నా సంగీతం నేర్చుకుంటానా, ఆ ఎంత డబ్బు ఖర్చు పెట్టేసిందో.
అదేలేండి, మీరు కూతురు కాబట్టి ఇంకా మీరు చేయరు
రాజ్ తరుణ్ దగ్గర లక్ష లక్షలు తీసుకుంది, వాళ్ళ అమ్మ
బయట చెప్తే పరువు
కాబట్టి
దగ్గర కూడా ముప్పై లక్షల దాకా తీసుకుంది.
పోతుంది కదా.
అంతేలేండి.
అమ్మ.
అందరూ
అందుకే అమ్మ నేను సైలెంట్ ఇంటికి వచ్చి మాట్లాడదాం ఒకసారి మీతో.
కాదు, అందరూ మిమ్మ ఏం చేస్తుంది, మిమ్మ ఏం చేస్తుంది.
మీరు కానీ రాస్తున్న వాళ్ళ ఫ్యామిలీ కానీ అది మీరు వచ్చి అసలు అమ్మాయి రాస్తారని వాళ్ళిద్దరు ఇలాగా అని చెప్తే అయిపోయింది కదా.
అవును.
అమ్మాయి ఏం చెప్తుంది, నా రాస్తే నాకు సంబంధం లేదు, నాకు తమ్ముళ్ళు అంటాడు అన్నలు అంటాడు.
సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే రాజ్ తరుణ్కి ఈవిడికి సంబంధం ఉంది కదా పూర్వంలో, అది వచ్చి మీరు అక్కడ పోలీసుల దగ్గర చెప్పండి, ఈ అమ్మాయి రాజ్ తరుణ్ పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు అని చెప్పి చెప్పండి, అప్పుడు మా వాడు సేఫ్ అయిపోతాడు మస్తాన్ సాయి. ఇప్పుడు ఈ అమ్మాయి మస్తాన్ సాయి కావాలని చెప్పి కేసు పెడుతుంది కదా, తప్పు కదా, రాజ్ తరుణ్కి వీళ్ళకి ఫస్ట్ నుంచి ఉంది కదా, అది చెప్పండి అంటది.
షరీఫ్.
షరీఫ్ చెప్పమంటున్నాడు.
హ్మ్.
చెప్పమంటే ఈమె చెప్తుంది అక్కడ పోయి రాజ్ తరుణ్ నా అన్నయ్య, రాజ్ తరుణ్ నా తమ్ముడు ఇలా చెప్తుందండి పోలీస్ స్టేషన్లో.
అది
పెళ్లి చేసుకోమంటే పడొద్దు అంటది.
అది
రాజ్ తరుణ్ పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు వద్దంటది, ఆమె వద్దంది. గుర్తు తెచ్చుకోండి ఇక్కడ, ప్లీజ్ నోట్ this point. వాళ్ళ అమ్మ చెప్తున్న మాట ఇది. రాజ్ తరుణ్కి లావణ్యకి పెళ్లి చేద్దామని చెప్పి పేరెంట్స్ ఎప్పుడైనా అడిగితే పెళ్లి వద్దు అని చెప్పి ఈఎంఐ చెప్పి మస్తాన్ సాయి కావాలని చెప్పి పెళ్లి చేసుకోవాలి మస్తాన్ సాయి అని చెప్పి పెద్ద కేసు పెట్టిన కాల్ వింటున్నారు మీరు, వాళ్ళ సాక్షాత్తు అమ్మ నాన్న మాట్లాడుతున్నది.
వాళ్ళ వైఫ్ వీడియోస్ ఉన్నాయి, సాయి వాళ్ళ వైఫ్తో కలిసిన వీడియోస్. పది సంవత్సరాలు వాళ్ళు లేరు, దూరం అయినా హ్యాపీగా ఇద్దరు అండర్స్టాండింగ్ వెళ్ళినా అమ్మాయి వీడియోస్ అమ్మాయికి పెడితే ఏంటంటే
ఆ అమ్మాయి వీడియోస్ కూడా తీసుకుని బ్లాక్మెయిల్.
ఇప్పుడు నాకు అంటే ఒకసారి ఆపండి సార్.
అందరూ బ్లాక్ మెయిల్ చేయటం ఇది.
సహజంగా
ఎక్కువ చీప్ when తక్కువ చీప్ అని. All I want him to die అంట, తను చనిపోవాలని కోరుకుంటుందంట సాయి.
సరే చెప్పండి.
ఏంటండి చివరిలో ఏంటండి?
సాయి చచ్చిపోవాలి వాడు, ఒక రకమైన శాడిజం అనమాట.
హ్మ్. ఎందుకట్టా? ఇప్పుడు సాయి కావాలని కోరుకోవటం ఒక రకం. సాయి ఉండకూడదని కోరుకోవటం రెండో రకం. రెండోదేంటి?
అంటే కేసు పెట్టినప్పుడు వచ్చి లొంగిపోవాలి, లొంగిపోయి అమ్మ నీకు ఏం కావాలంటే చేస్తావు అనాలి, లేకపోతే చావాలాడు అదనమాట.
హ్మ్.
సరే ఏదో అడుగుతున్నారు మేము మధ్యలో డిస్టర్బ్ మర్చిపోయారు.
ఆ! ఇప్పుడు వాళ్ళు వాళ్ళే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రైవేట్ వ్యవహారాన్ని వీడియో తీసుకోవటం తప్పు. దాన్ని ఏమో పెట్టుకొని ఏం చేస్తారు అని చెప్పేసి ప్రచారం అయితే ఉందో అది కరెక్ట్ కాదు అనేటువంటిది.
రైట్ పాయింట్. అదే ఇప్పుడు నిజానికి ఈవిడ చెప్తున్నట్టుగా ఎనిమిది వందల వీడియోలు ఉండుంటే ఉండుండొచ్చు. ఎనిమిది వందల వీడియోల్లో నాకు తెలిసిన ఏంటంటే ఇద్దరే ఉన్నారు. ఒకళ్ళు ఆ ఫస్ట్ వీళ్ళ మిసెస్, ఇంకొకళ్ళేమో ఈయన. సో నిజానికి ఉన్నది ఎనిమిది వందల ఫోటోలు అయినా కూడా, ఎనిమిది వందల వీడియోస్ అయినా అవి ఇద్దరివే అని చెప్పి తెలుస్తుంది మనకి. అదేంటంటే ఒకళ్ళేమో ఈయన గర్ల్ ఫ్రెండ్, ఇంకొకళ్ళేమో ఈయన విడిపోయిన ఈయన ఎక్స్ వైఫ్. వీళ్ళిద్దరే ఉన్నాయి. అవి పెట్టుకొని ఇలా ప్రాపగండా చేస్తున్నారు, వాళ్ళవి బయట పెడతా అని చెప్పి అప్పటి నుంచే చేస్తున్న బ్లాక్మెయిల్ ఇవాళ మనకి టీవీల్లో ఇచ్చేసి ఇదిగో వీడు ఒక కామందుడు, ఇదిగో వీడు ఇంత చేసేస్తున్నాడు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి చనిపోవాలంట.
అదే ఇంకేం వస్తుందంటే చనిపోతే భార్య పిల్లలు ఆగు, తల్లిదండ్రులు ఆగు, ఎందుకంటే తల్లిదండ్రులు లేరు, పట్టించుకుంటారు.
అదే కదా.
మరి వాళ్ళకు ఉన్నారు పట్టించుకుంటారు.
సో ఈ మట్టకు తల్లిదండ్రులను పట్టించుకోదు, పాపం ఆయనకు ఉన్నారు వాళ్ళు పట్టించుకుంటున్నారు, వాళ్ళు ఎందుకు ఆగం చేస్తుంది?
అన్ని వాడు పెద్ద దొంగ.
కుక్క పిల్లలు అందరికీ పె- పెద్ద ఆపరేషన్ చేయించేసింది.
ఆ.
వాటితో మళ్ళీ నా కుక్కలు నా కుక్కలు నా కుక్కల ప్రేమ ఇవి అంటారు కదా, వాటి వల్ల ఏ ప్రాబ్లం వాటికి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించేసింది వాటికి,
పిల్లలు పుట్టకుండా
ఇది కుక్కలకి.
కుక్కలకి. మనుషులకి ఎలాగో రైట్ ఉంటుందో పిల్లలకి కానీ రైట్, కుక్కలకి కూడా వాటి జీవితంలో వాటికి ఒక రైట్ అది.
యాహ్! అది ఇది ఇది వాలిడ్ పాయింట్ నిజానికి. ఇది కాదు.
చాలా దారుణం ఇది. కుక్
ఇది ఆహ్, జీవహింస కిందకొస్తుంది.
నిజం నిజం హింస అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రైట్ రీప్రొడక్షన్,
ఇదే నిజమైతే, ఒకవేళ ఇదే నిజమైతే జీవహింస అవుద్ది.
కుక్కలకి ఆపరేషన్ కూడా చేయించేసిందంట.
వాటికి వాళ్ళకి పిల్లలు పుడితే అంట గొ- గొడవ గొడవ చేసేదండి ఇల్లు మొత్తం.
సరే, నువ్వు ఉంటా ఇప్పుడు ప్రజెంట్ గుంటూరేనా?
నేను గుంటూరు అంటుంది మాది హోటల్ అంటే తెలుసా మీకు?
ఏం చేస్తావు గుంటూరులో? అయ్యో, నేను గుంటూరు ఏసీ కాలేజీలో వచ్చి అవును, చూస్తే గుర్తుపడుతుంది.
సుబానీ హోటల్ తెలుసా మీకు?
ఇప్పుడు డెవలప్ అయిపోయింది కదా.
గుంటూరు ఆ, లేదు, గుంటూరు సుబానీ హోటల్.
ఇప్పుడు గుంటూరు.
సో గుంటూరు సుబాని హోటల్ షరీఫ్ ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడిన మాటలు మీరు వెండి తెరపై చూశారు.
హ్మ్. హ్మ్.
ఇక ఇది కంప్లీట్ కాల్ మీకు ఇస్తాను.
హ్మ్.
మేబీ నేను గమనించనివి మీరు గమనించనివి మన శ్రోతలు గమనించిన వాళ్ళు ఇంకా షార్ప్ ఉంటారు, వాళ్ళు కొన్ని పాయింట్స్ కూడా తెలియజేయచ్చు దీంట్లో. సో వినండి, చెప్పండి.
సరే, ఈ మొత్తం ఆడియో మీద మీ కామెంట్స్ మీరు పోస్ట్ చేయండి.